మిత్రులకు మరియు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, శ్రీనివాసులగూడ గ్రామం మరియు ఇక్కడ మన జిల్లా మా ఎమ్మెల్యే శంకరన్న గారు నిలబెట్టినట్టు లావణ్య సతీ- సతీష్ ముదిరాజు గారిని మాట్లాడుతున్నాం. అయితే ఈ యొక్క గ్రామంలో చిన్న గ్రామం ఇది. ఆ, అంటే ఆర్థికంగా కూడా పెద్దగా ఎలా ఇన్కమ్ సోర్సెస్ లేవు. ఈ యొక్క గ్రామానికి ఒకటి రోడ్డు ఒకటి ప్రాబ్లం ఉంది. ఆ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఈ యొక్క రోడ్డు కూడా క్లియర్ చేయడం జరిగింది. అలాగే గ్రామ ప్రజలందరినీ ఈ యొక్క లావణ్య సతీష్ ముది గారిని ముదిరాజు గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఉంగరకు ఓటేయాల్సిందిగా కోరుతున్నాం.
గతంలో ఉన్న సర్పంచ్ ఏమి ఈ రోడ్డు వేయలేదన్న? మీరు రోడ్డు గురించి చెప్తున్నారు.
అయితే గతంలో ఉన్న సర్పంచ్ అయితే ఇనాగ్రేషన్ జరిగినాయి అంతే, అంటే శిలాకా శిలాఫలకాలు జరిగినాయి అంతే. కానీ తర్వాత మేము శంకరన్నతో మాట్లాడి అవి ముందుకు సాగేలా చేసినాం. అవి ఒక రెండు సీసీ రోడ్లు, మెయిన్ సీసీ రోడ్లు రెండు జరిగినాయి. ఇక నిన్న మొన్న కూడా అండర్ డ్రైనేజ్ కూడా ఒక ఫైవ్ సిక్స్ ల్యాక్స్ పెట్టి అండర్ డ్రైనేజ్ తీసుకొచ్చాం. ఇంకా ఒక ఇరవై ముప్పై లక్షలు అండర్ డ్రైనేజ్ కూడా ఉంది ఇంకా. అవి కూడా మేము గెలిస్తే ఉం, ప్రస్తుతానికైతే ఒకటి రోడ్డు సమస్య ఒకటి ఉంది, ఒకటి డ్రైనేజ్ సమస్య ఉంది మెయిన్, ఈ సెంటర్ సీసీ రోడ్ సమస్య ఉంది.
ప్రస్తుతం ఏమేమి సమస్యలు ప్రస్తుతం ఏమేమి సమస్యలు ఉన్నాయి?
ఈ మూడు అసలు మెయిన్ ఉంది. ఇలా గెలిస్తే కంపల్సరీగా ఈ యొక్క ఈ ఈ సీసీ రోడ్లే కానీ ఇవన్నీ కానీ కంప్లీట్ చేస్తాం. అయితే ఇప్పుడు గ్రామ ప్రజలందరికీ తెలియ ఏమనగా, ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఉన్న ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఒకవేళ కింది నుంచి పై వరకు కూడా ఒకటే పార్టీ నుంచి ఉంటే గ్రామ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉంగరం గుర్తుకు ఓటేస్తే శంకరన్నకు ఓటేసినట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ స కల్కూడ లావణ్య సతీష్ ముదిరాజు గారిని గెలిపిస్తే ఈ యొక్క పనులన్నీ కూడా ఆ, త్వర త్వరగా పూర్తి చేసుకొని మన గ్రామ అభివృద్ధికి పాటు పడతామని కోరుకుంటున్నాం.